ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 23వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఇచ్చుటలో ధన్యత. ఇచ్చుటలో ధన్యత. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా గారు రాసిన సువార్త 21వ అధ్యాయం 3వ వచనం. యేసు ప్రభు ఈ రీతిగా సెలవిచ్చారు, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ క్రిస్మస్ దినాల్లో దేవునికి ఇచ్చుటలో ఉన్నటువంటి ధన్యతను గురించి మీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. యేసు క్రీస్తు ప్రభువారు ఆ వాక్యంలో మనం చూసినట్లయితే లూకా సువార్త 21వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాల్లో కానుక పెట్టెలో తమ కానుకలు వేచిన ధనవంతులను ఆయన పారచూచను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేచుండగా చూసి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసిన నేను మీతో నిజముగా చెప్తున్నాను. వారందరూ తమ కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరు, కానీ ఈమె తన లేమిలో తన కలిగిన జీవమంతయు వేసినని వారితో చెప్పాను. దేవుని బిడ్డారా, యేసు ప్రభు కానుక పెట్టెను మరి అక్కడ వేస్తున్న ధనవంతులు చూస్తున్నాడు. దేవుని ధనాగారమునకు వారి హృదయము విశ్వాసం ఎంత వెళుచున్నదోనని ఆయన అంచనా వేచున్నాను. అనేకులు దేవునికి ఇచ్చుచుందరు, కానీ దానిలో విశ్వాస పరిమాణం ఏమాత్రం ఉండదు. అది దేవుని రాజ్య విస్తరణకి ఏమీ ఉపయోగపడదు. నీవు ఇచ్చు దానిలో విశ్వాస పరిమాణం ఎంత? దేవుని బిడ్డ, నీ విశ్వాసం నీ డబ్బుతో వెడుచున్నదా? డబ్బు ఏమి లేకుండా విలియం కేరీ ఆ మిషనరీ దైవజనుడు భారతదేశానికి వచ్చారు. బ్రిటన్ దేశం అతనికి 100 పౌండ్లు ఇచ్చాను. కానీ అది ఒక కళాశాల నిర్మించడం కానీ, ముద్రణ యంత్రం కొనటం కానీ, దేవుని సేవ కట్టుట కానీ సరిపోదు. అతడు పనిచేసి 25,000 పౌండ్లు సంపాదించాను. ఇచ్చుటలో నీ విశ్వాస భాగ్యం ఎంత? అనేక మంది దేవునికి కొంత డబ్బునిచ్చి తృప్తిపడుచుందరు, కానీ దేవుడు ఆ కానుకలు చూచి దానిలో విశ్వాసం లేనందుకు ప్రియప్రభు ఎంతగానో విచారపడుచున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఇచ్చుటలో ప్రభు నా పట్ల కార్యం చేస్తాడని విశ్వాసం ఉందా? నీకు పరీక్షలు వచ్చి వాటి గుండా నీవు దాటిపోయినప్పుడు నీలో విశ్వాసం లేదో కానీ కనుగొందు. ఒకప్పుడు విలియం కేరీ దగ్గర డబ్బు లేదు. అతను ఒక కొత్త ప్రదేశంలో ఉండెను. ఒక వర్తకుడు అతన్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళి చూసుకునేను. అక్కడ అతడు ప్రభును సేవించడానికి ఆరంభించని. అతను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక దీవెనగా ఉండాను. ఆ విశ్వాసులు ఎక్కడికి వెళ్ళినా దీవెనగా ఉండాలి. దేవుని బిడ్డ, నువ్వు అడిగిపెట్టే ప్రతి స్థలంలో దేవుని సేవకుడా మీరు దీవెనకరంగా మీ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి.
అతను పేదవాడైనను అది అతనికి ఆటంకంగా ఉండదు. అనేక రకములైన ప్రజలు మాకు సహాయం చేయించుందరు. కానీ కొందరు జీతములకు పనిచేయదురు, కొందరు మాతో కలిసి పనిచేయట్లో కోరుదురు. అనేక సంవత్సరాలు మాతో కలిసి పనిచేసిన వ్యక్తి ఆర్థికంగా ఇబ్బందులు పడి చింతించుండెను. అతను మమ్మల్ని విడిచి ఎక్కువ డబ్బు సంపాదించి పనిలోనికి వెళ్ళిన ఎంతో సంపాదించాను. కానీ అతని భార్య అనారోగ్యం పాలైంది. అతడు ధనాశతో పట్టబడేట్లుగా చూస్తున్నాం. మరి యొక్క సేవకుడు మాతో కలిసి పనిచేయట విధిగా ఎంచి అతని గ్రామమునకు వెళ్ళి సువార్తను అందించి అనేకులకు దీవెనగా మారిపోయారు. దేవుని సేవ కొరకు తన సొంత డబ్బును కూడా ఖర్చు చేశాను. దేవుని స్తోత్రం. ధనవంతులు దేవుని సేవలో తమను తాము ఖాళీ చేసుకున్నప్పుడు వారు నింపబడుదురు. దేవుడు వారిని గొప్ప దీవెనతో నింపును. ప్రజలు దేవునికి కానుకలు అర్పించండగా యేసుక్రీస్తు ప్రభు వారు చూచినాను. కొందరు స్త్రీలు భర్తలు బ్రతికి ఉండగానే విధవరాండ్రై ఉందరు. వారి భర్తలు వారిని ప్రేమించరు, వారి గురించి శ్రద్ధ తీసుకోరు. కష్టకాలంలో ఎవరికి చెప్పుకోవాలో వారికి తెలియదు. కొందరు అదే పరిస్థితుల నుండి కూడా మంచి వైఖరిని కలిగి ఉందరు. వారు దేవుని మీద సణగరు. ఈ పరిస్థితుల్లో నేను దేవుని ఎలాగో మహింపరుచుదని తమను తాము ప్రశ్నించుకొందరు. పండిట్ రామాబాయి అటువంటి ఒక స్త్రీ. ఆమె భర్త మరణించిన తర్వాత ఆమె నిరాశ చెందలేదు. ప్రార్థించి దేవుని కొరకు గొప్ప కార్యం చేసింది. ఎంతమంది మిషనరీలు ఆమె ప్రార్థన వల్ల ప్రభావితం చేయబడ్డారు. ఆమెకు గొప్ప విశ్వాసం ఉండాను. ప్రార్థనా పరురాలైన ఒక విధవరాలు ప్రార్థించినప్పుడు అదొక దీవెన. దేవదూతలు కూడా అటువంటి స్త్రీలకు లోబడుదురు. భర్తను పోగొట్టుకునుట వారికి గొప్ప విపత్తు కాదు. నేను దేవుని సన్నిధిని ఆ దేవుని సేవించదను, నిరాశపడను, కానీ నా బిడ్డలు దేవునికి లోబడ్డట్టు చూసుకుందని వారు చెప్పుదురు. వారు సంఘానికి, సేవకు, దైవజనులకి ఎంతో ఆశీర్వాదకరంగా ఉందరు. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలాగుంది? దేవునికి ఇచ్చుటలో నీవు ఎలాగున్నావు? నీ విశ్వాసం, నీ విశ్వాస పరిమాణం ఎలాగుంది? ఆ రీతిగా పరీక్ష చేసుకొని ఈ దినాల్లో ప్రభుకు ఆయనకు ధారాళంగా ప్రభుకి ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవం గల తండ్రి, గొప్ప దేవా, ఇదిగో నాయన ఈ బీద విధవరాలు వలె మరి ఆ నాయన లేమిలో నుండి ఆ నీ కుమార్తె మీ పరిచర్యకు ఇచ్చింది నాయన. ఆ రీతిగా నాయన మీకు కూడా లేములో నాయన ఇచ్చి నిన్ను గణపరచడానికి సహాయం చేయండి తండ్రి. ఆయా ప్రభాని స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుని బిడ్డలు బాగా దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం మారుమూరు గ్రామాలు ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసం దాసురాన్ని విధవరాన్ని దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని ఈ క్రిస్మస్ దినాలు వారి యొక్క ప్రతి అవసరత మీరు తెచ్చండి నాయన.
మా తండ్రి రోగులైన బిడ్డల పైన ప్రత్యేక కృప చూపించినాను. ఎవరైతే ప్రమాదకరమైన స్థితిలో సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంటున్నారో వారి పట్ల కృప చూపించండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సున పాదను ప్రవహింపజేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక స్వదేశ విదేశాలు తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా తండ్రి గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ఈ దినం పరిచర్య అంతట్లో సాయం చేయండి. రాకపోకలు సన్నిధించండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరు పర్యంతం బిడ్డలని, దేనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, అలాగే నా నీ వర్తమానం నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి నీ దూతలు కావలి ఉంచమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.